అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian, HomeCookingTeluguకి స్వాగతం. ఈరోజు కొత్తగా రిఫ్రెషింగ్గా ఒక మంచి ఇంట్రెస్టింగ్ అయిన డ్రింక్ రెసిపీ చూడబోతున్నాం. ఇది virgin mojito. మంచి ఫ్రెష్ నిమ్మకాయలతో ఒక ఫైవ్ మినిట్స్లో ఈ డ్రింక్ చేసేయచ్చు. సో రండి ఎలా చేయాలో చూద్దాం. ఈ డ్రింక్ రెసిపీ కోసం నేను ఫ్రెష్గా కాస్త రసం ఎక్కువగా ఉండేలా పచ్చి నిమ్మకాయలు తీసుకున్నాను. ఇవి డ్రింక్కి ఒక మంచి పుల్లటి టేస్ట్ కూడా ఇస్తుంది, చాలా బాగుంటుంది. మధ్యలోకి కట్ చేసుకుని గింజలు తీసేసి ఇంకా చిన్నగా కట్ చేసుకోవాలి. ఈ నిమ్మకాయలు దొరకకపోతే పర్వాలేదు, మీరు రెగ్యులర్గా యూస్ చేసే ఎల్లో నిమ్మకాయలు కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు డ్రింక్ని అసెంబుల్ చేసుకుందాం. పెద్ద పొడవ గ్లాస్ తీసుకుని దీంట్లో రెండు టేబుల్ స్పూన్ల పంచదార వేసుకోవాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న నిమ్మకాయ ముక్కలు, కొన్ని పుదీనా ఆకులు వేసుకోవాలి. మజ్జిగ కవంతో ఇలా కొద్దిగా రసం వచ్చేట్టు బాగా మెదుపుకోవాలి. తర్వాత కొన్ని ఐస్ క్యూబ్స్ వేసుకోవాలి. నేను ఇక్కడ సగం గ్లాస్ వరకు ఐస్ క్యూబ్స్ వేశాను. ఇప్పుడు సోడా వేసుకుందాం. నెమ్మదిగా చల్లటి సోడాని వేసుకోవాలి. సోడా కాస్త చల్లగా ఉండేట్టు చూసుకోండి. ఫైనల్గా నేను కొద్దిగా ఉప్పుతో గార్నిష్ చేస్తున్నాను. ఇది పూర్తిగా ఆప్షనల్. ఒక్కసారి అన్ని కలిసేలా మొత్తం కలుపుకోవాలి. అంతే అండి, చాలా రిఫ్రెషింగ్ అయినా చాలా సులభంగా ఒక ఐదు నిమిషాలు చేసుకుని virgin mojito ready అయిపోయింది. తీసుకున్న పదార్థాలు అన్నీ కూడా బాగా ఫ్రెష్గా ఉండేట్టు చూసుకోండి. మీకు ఏమైనా పార్టీస్ ఉన్నా లేకపోతే ఇంట్లో ఏమైనా గెట్ టుగెదర్స్ ఉన్నా సరే ఈ డ్రింక్ని నిమిషాల మధ్య చేసుకుని మీ గెస్ట్స్కి హ్యాపీగా సర్వ్ చేసుకోవచ్చు. ఈ ఎండాకాలంకి సరిపడేలా మిగతా డ్రింక్స్ ఆల్రెడీ నేను చేశాను. వాటి లింక్స్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, అవి కూడా మీరు ట్రై చేయండి. ఈ డ్రింక్ని మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒక ఐదు నిమిషాలు చేసుకుని ఎంజాయ్ చేయొచ్చు. సో తప్పకుండా ట్రై చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop dot home cooking show dot in.